మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడిన ఓ వ్యక్తి పోలీసులు వ్యవహరించిన తీరుతో మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీస్ స్టేషన్ ఎదుటే ఒంటిపై పెట్రోలు పోసుకొని నిప్పంటించుకోవడంతో ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. దమ్మాయిగూడకు చెందిన సింగిరెడ్డి మీన్ రెడ్డి అనే వ్యక్తిని మల్కాజ్గిరి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో అదుపులోకి తీసుకున్నారు. అతనికి నిర్వహించిన పరీక్షల్లో బ్రీత్ అనలైజర్ రీడింగ్ 120గా నమోదైంది. అయితే పోలీసులు వ్యవహరించిన తీరుతో మీన్ రెడ్డి తీవ్ర ఆవేదనకు గురయ్యాడు. ఈ క్రమంలో అర్ధరాత్రి సుమారు 2 గంటల సమయంలో కుషాయిగూడ పోలీస్ స్టేషన్ ఎదుటకు చేరుకున్న మీన్ రెడ్డి తన వెంట తెచ్చుకున్న పెట్రోల్ను ఒంటిపై పోసుకుని నిప్పంటించుకున్నాడు. గమనించిన స్థానికులు పోలీసులు అతన్ని ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ ఘటనపై మీన్ రెడ్డి కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల ప్రవర్తన కారణంగానే తమ కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపిస్తున్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని, బాధ్యులైన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.